ప్రకటన గ్రంథము అంటే దర్శన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో శ్రేష్టమైన మాట వ్రాయబడింది. వాని వాని క్రియల చొప్పున నేను నా యొద్ద ఉన్నది జీతము అంటున్నాడు. అంటే జీతం అంటే ఇక్కడ అర్థం ప్రతిఫలం. విశ్వాస జీవితంలో జీవించే వాళ్ళకి, వాక్యానుభవం కలిగిన వాళ్ళకి, వాక్య జీవితం జీవించి దేవుని బిడ్డగా అభిషేకించబడిన వారికి, ప్రత్యేకించబడిన వారికి ఆయన వారికి తగిన ప్రతిఫలాలు ఇచ్చుటకు ఆయన రాబోతున్నాడంటూ యోహాను గారు తన దర్శన గ్రంథంలో రాయబడి రాసించినాడు. రాయబడినటువంటి ఈ గ్రంథంలో ప్రతి ఒక్కరికి వాడి విశ్వాసానికి తగినటువంటి ప్రతిఫలాలు ఉంటాయని, అది నేటి నేటి జీవితంలో విశ్వాసంతో జీవించే ఆ ధన్యత భాగ్యం దయచేయమని, వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభురాకడ కొరకు ఎదురు చూసే మంచి నమ్మకాన్ని, విశ్వాసాన్ని దయచేయమని ఆ దేవుని మనసారా ప్రార్థించండి. ప్రభు దేవుడు మీ కొరకు నిత్యము ప్రార్థించే దైవజనులు. మేము మీ కుటుంబాలు దేవుడు కాచి కాపాడి దీవించునుగాక. God bless you.